హాయ్, అందరికీ నమస్తే. ఇవాల్టి కథ పిసినారి లక్ష్మయ్య. ఒక ఊర్లో లక్ష్మయ్య అనే వ్యక్తి ఉండేవాడు. ఒకరోజు ఆయన కీరదోసకాయలు కొనటం కోసం మార్కెట్కి అయితే వెళ్తూ ఉన్నాడు. అయితే ఆయన ఎప్పుడైనా సరే ఒక్క రూపాయి ఎక్కువైనా సరే ఖరీదు కొనేవాడు కాదు ఏ వస్తువు అయినా. అందుకే ఊర్లో వారందరూ అతన్ని పిసినారి లక్ష్మయ్య అని పిలిచేవారు. ఒకరోజు లక్ష్మయ్య బజారుకి బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. అక్కడ కీరదోసకాయలు అమ్మేవాళ్ళు ఉన్నారు. కీరదోసకాయలు అమ్మే ఆయన, అన్న కీరాలన్నీ తాజాగా ఉన్నాయి, 20 రూపాయలని చెప్తాడు. లక్ష్మయ్య, వామ్మో 20 రూపాయల, నేను చూసినంతలో కిలో 20 రూపాయలు నేను ఎక్కడా చూడలేదు, కేజీ 2 రూపాయలు మాత్రమే ఉంటుంది అంటాడు. లక్ష్మయ్య ఒక కీరా తీసుకొని బ్యాగ్లో వేసుకుంటాడు 2 రూపాయలు అని చెప్పుకుంటూనే. మరికొంచెం ముందుకు వెళ్ళి మరో కీరా చూస్తాడు. ఈ కీరదోసకాయ చూడడానికి చిన్నగా ఉంది, దీన్ని ఉచితంగానే ఇవ్వాలి అని అనుకుంటూ దాన్ని బ్యాగ్లోనే పెట్టేసుకుంటాడు. దీన్ని చూసిన అమ్మకందారు కోపం వచ్చి అడ్డగిస్తాడు, బ్యాగ్లో పెట్టనివ్వడు. అయితే అమ్మకందారు అంటాడు, అన్నా మీరు ఇలా కీరదోసకాయలు తీసుకొని సంచిలో పెట్టుకుంటే ఎలా అంటాడు. ఏమిటి, నేను నాణ్యత చెక్ చేస్తున్నాను, చెక్ చేయడం ఫ్రీ కాదా అంటూ అక్కడి నుంచి నడుస్తుండగా అతని బ్యాగు బరువుకి చినిగిపోయి అన్ని కీరాలు నేల మీద పడ్డాయి. ఊర్లో పిల్లలందరూ నవ్వుతారు. పిసినారి లక్ష్మయ్య కీరాలన్నీ వర్షంలో తడిసిపోతున్నాయి, పరిగెత్తండి అని కీరాలు తీసుకోవడానికి పిల్లలు పరిగెత్తారు. లక్ష్మయ్య చేతిలో ఖాళీ బ్యాగ్ మాత్రమే ఉంటుంది. పిల్లలు కింద పడిన కీర దోసకాయలన్నీ తలా ఒకటి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు లక్ష్మయ్య తన తలను వంచుకొని ఇలా అనుకుంటాడు, ఓహో పిసినారితనం కూడా ఎక్కువైతే మనిషికే నష్టం, పిసినారితనం మనకే నష్టాన్ని కలిగిస్తుంది. పిసినారితనం ఉండాలి కానీ అతి పిసినారితనం ఉండకూడదు. మనకి ఎంత కావాలో అంత డబ్బు ఖర్చు పెట్టుకోవాలి, అతిగా కూడా ఖర్చు పెట్టుకోకూడదు. ఎక్కువ పిసినారితనం ఉంటే మనకే నష్టం. ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you for watching. Bye.